మనోజవం మారుతుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కసదృశ్యాకారం రామదూతం నమామ్యహం. KSK home channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు, మీ కుటుంబ సభ్యులు మీరంతా కూడా విజయకేతనాలను చేరి చక్కటి సదావకాశాలను మీ దగ్గరికి ఏర్పాటు చేసి మీరందరూ కూడా విజయప్రదంలో ముందుకు వెళ్ళాలని, మీరందరూ ఆనందంలో ఉండి మీ కలలను సహకారం చేసుకొని మంచి ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, వ్యవసాయంలో కానీ ముందు అంజ వేసి చక్కటి విజయాన్ని చేరాలని నేను ఆకర్షిస్తూ, మీ పిల్లలు మంచి విదేశీ విద్యా ఉద్యోగాలను సాధించి మంచి ఆనందముతో, ఆరోగ్యముతో, ఐశ్వర్యంతో మీరందరూ కూడా చాలా విజయవంతంగా ఉండాలని చెప్పేసి మీకు నేను ఒక చిన్న రెమెడీ రూపంలో చెప్తున్నాను. చక్కగా మీరందరూ కూడా పాటించి మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని సదా ఆ భగవంతుని వేడుకుంటూ ఈ విధంగా మీకు ప్రారంభం చేస్తున్నాను. చాలా వరకు కూడా డబ్బు ఉంటుంది, అన్ని అవకాశాలు ఉంటాయి. చాలామంది కూడా సొంత ఇంటి కలను అది కలలాగానే మిగిలిపోతుంటుంది. చాలామందికి కూడా ఎప్పుడు కూడా ఒక అద్దె ఇళ్లల్లోనే వారి జీవితం ముగిసిపోతూ ఉంటుంది. అరే, ఏది చేసినా నాకు కలిసి రావడం లేదు, ఇక నాకు సొంత ఇంటి ప్రయత్నమే నాకు విఫలమవుతుందేమన్న భయము చేత చాలామంది కూడా ఆ కార్యాచరణే మొదలు పెట్టకుండా చాలా సంకోచంగా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇల్లు అనేది కూడా మనకు భగవంతుడిచ్చే ఒక వరం. ఏ జన్మలో పూర్వజన్మలో మనం పుణ్యం చేసుకుంటామో మనము సొంత ఇంటిలో నివసించే భాగ్యం మనకు కలుగుతుంది. అలానే మీ అందరికి కూడా నేను చెప్పడం ఏంటంటే, మనము చేతనైనంత వరకు కూడా ఒక ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం లోపం చెయ్యకుండా మనం చేసినట్లయితే ఏ మనుజుడికి కూడా ఇల్లు జరగలేదు, ఇల్లు నేను కట్టలేదు, లేకపోతే ఇల్లు నేను తీసుకోలేదనే మాట ఎవరికి ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా మన ఆలోచన పరంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకుంటారు, కాస్త మన దగ్గర ఉండేది 100 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయల ఆలోచనలో మనలో మెదులుతూ ఉంటుంది. అరే, నేను అలాంటి ఇంట్లోనే నివసించాలి, లేకపోతే నాకు ఇలాంటిది వద్దు అనుకుంటాం. కానీ మన దగ్గర ఉండేది 100 రూపాయలు ఆలోచన, 1,00,000 రూపాయల ఆలోచన. కానీ అలాంటి కాకుండా భగవంతుడు మనకు ఎంతవరకు ఆధీనంగా మనకి ఇచ్చాడో దాన్నే మనం సహకారం చేసుకోవాలి. సరే, చాలా వరకు కూడా అలా చేసి ముందుకు వెళ్ళినట్లయితే మనము విజయప్రదంగా ముందుకు వెళ్తాం. చాలామంది కూడా ఇల్లు కట్టడానికి చాలా భయపడుతుంటారు. ఇల్లు కట్టు పెళ్లి చేసి చూడు అని చెప్పి చాలా పెద్దవాళ్ళ శాస్త్రం ఉంది. అంటే ఇల్లు కట్టినా చాలా కష్టాలు పడాలి, ఎన్నో బాధలు వస్తాయి. అలాంటి ప్రతికూలతల నుంచి బయటపడి ముందుకు వెళ్ళినప్పుడే మంచి ఇంటిని కట్టగలుగుతావు. వాస్తుపరంగా కట్టుకొని నువ్వు సదావకాశంతో నీ పిల్లలతో, పిల్లల చదువులతో, ఆరోగ్యములతో ఆ ఇల్లు సౌభాగ్యంగా ఉండాలని నేను వేడుకుంటున్నాను. మీ అందరికి కూడా చెప్పడం ఏంటంటే, ఇలా సమస్యలు ఏర్పడుతున్నాయి, ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఏంటిరా భగవంతుడా అని చెప్పి చాలామంది ఆలోచన చేస్తుంటారు. సరే, మనము ఇలాంటప్పుడు ఇలా సమస్య మనకు జరగలేదు, ఇలాంటిది మనకు విజయం కావాలి అనుకున్నప్పుడు నువ్వు నీ దగ్గర కాస్త ఇంట్లో ఉన్న వెండిని, వాడుతున్న వెండిని కాస్త తీసుకొని కాస్త ఆ వడ్రంగి దగ్గరికి వెళ్ళి చక్కటి ఒక విటిక రూపంలో ఒక బంగారు దాన్ని తయారు, వెండి దాన్ని తయారు చేసుకో. ఒక వెండి ఇటుకను తీసుకొని చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని రోజు రామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేసుకో. చేసుకున్నట్లయితే నీకు ఆ భగవంతుడు మంచి గృహాన్ని ఇస్తాడు. అలాంటప్పుడు రోజు కూడా అలా, అయ్యా నేను 40 రోజులు దేశాన్ని దీక్షతో నాకు ఇంతవరకు ఏమీ జరగలేదు, ఎలా ఏంటని చాలామంది అడుగుతుంటారు. కానీ మీ అందరికి కూడా చాలామంది అనుకుంటారు, మనం తక్షణమే అయినంగానే మనకు విజయం కాపాడాలి, కార్యం మన ముందు కావాలి అని చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ ఏదైనా కూడా మన కర్మమో మన భాగ్యమో ఆ కర్మ తొలగడానికి మనం పూజ చేసిన తర్వాత 6 నెలలు పట్టొచ్చు, నెల పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. ఇలా మనం కాస్త భగవంతుడు ఇచ్చే వరకు కాస్త ఆచి వేచి ఉండాలి. చాలామందికి తొందరపాటు ఎక్కువ. సరే, మనము సిటీల్లో అయితే అలా చేయగలుగుతాం, పోనీ మనం విలేజ్లో ఉన్నాం, మంచి అవకాశం. ఎక్కడో ఊరి బయట కొన్ని పిచ్చుకలు గూడులు కట్టుకొని ఉంటాయి, చెట్లకు ఉంటాయి. ఆ చెట్లకు అవి కూడా వాటి సంసారం పెట్టిన పిచ్చుకలను పంపించేసి కాదు, చక్కగా ఈ కొన్నాళ్ళు పెట్టిన తర్వాత పిల్లలంతా అయిన తర్వాత ఆ గూడును ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోతాయి. అలాంటి గూళ్ళు తీసుకోండి. జీవించి ఉన్న జంతువులను, వాటి పక్షులను వెళ్ళగొట్టి అలాంటి పిచ్చుక గూళ్ళు మరి మీరు తీసుకురాకండి. ఇది కూడా చాలా పాపము. అందుకని చాలా వరకు చెట్లంబడి కానీ చాలా వరకు కొన్ని చెట్లకు ఆ పిచ్చుకలు పెట్టి ఆ వదిలేసి వెళ్ళిపోతాయి. అలాంటి పిచ్చుకగూడును తీసుకొచ్చి ప్రతి శుక్రవారం రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం రోజున ఈ పిచ్చుక గూళ్ళ మీద కాస్త పసుపు కుంకుమ చల్లి రామరక్షా స్తోత్రాన్ని నీకు చేతనైతే 21 సార్లు కానీ చేసి చక్కగా ఆ పిచ్చుక గూళ్ళను చక్కగా మనకు ఈశాన్యముల దేవాలయంలో పెట్టుకొని అలా 40 రోజులు పారాయణం చెయ్యండి. చక్కటి గృహాన్ని మీకు అందిస్తాడు. ఆ రామరక్షా స్తోత్రం వల్ల నీకు రక్షను నీడనిచ్చే ఇల్లు నీకు ఏర్పడుతుంది. మంచి విజయవంతంగా ఉంటుంది. ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఏర్పడతాయి. నువ్వు ఎక్కడ నాకు ఎన్ని పిచ్చుగుళ్ళు ఎన్ని దొరకలేదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఎక్కడున్నా కానీ మనము, నేను చెప్పాను ఇందాక, కొంత వెండి తీసుకొని చిన్న ఇటుకను తయారు చేసి గృహ నిర్మాణార్థం నేను నీ కార్యక్రమాన్ని చేస్తున్నాను, నాకు విజయవంతంగా చెయ్యని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు చేస్తారో చాలా వరకు కూడా వాళ్లకు విజయప్రదంగా ముందుకు వెళుతుంది. అనుకున్న దానికంటే చాలా ఆనందంగా చాలా తొందరగా మీకు మంచి గృహ నిర్మాణ ఏర్పడుతుంది. అందరూ కూడా ఆనందంతో ఐశ్వర్యంతో ఆ ఇల్లు కూడా మణిద్వీప వర్ణనలాగా ఆ ఇల్లు ప్రజ్వలిస్తుంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గృహ నిర్మాణం చెయ్యాలనుకున్న సంకల్పం గట్టిగా ఉండాలి. ఏదైతే మనం చెయ్యాలనుకుంటామో దానికోసం చాలా ప్రోద్బలం ఉండాలి. అలానే కాస్త గురుగ్రహ ప్రశాంతత కోసం గురువు బాగా ఉచ్చులో ఉన్నట్లయితే మనకు మంచి ఏ కార్యక్రమం పెట్టుకున్నా అలా జరిగిపోతుంటుంది. గురుగ్రహ శాంతి కోసమై వీలున్నంత వరకు ఒక 11 గురువారాలు కానీ 21 గురువారాలు కానీ ప్రతి గురువారం రోజున గురువుకు అర్చన చేసి కాస్త శనగల దండ తీసుకొని ఒక గురువు గ్రహానికి కానీ ఒక గురువు రూపంలో ఉన్న మంచి ఒక గురువు ఎవరైతే దత్తాత్రేయుడు కానీ వీరి మెడలో ఆ శనగల దండ వేసి పులిహోర ప్రతి గురువారం రోజు పులిహోర 10 మందికి పంచినట్లయితే నీ గృహ నిర్మాణ వేతన తొందరలోనే శుభం జరుగుతుంది. ఆ పులిహోర కూడా నిమ్మకాయతో చేసిన పులిహోరను మాత్రమే అందరికీ భక్షణ అందరికీ పెట్టి మనము సమర్పించాలి. అలా సమర్పించినట్లయితే నీకు తొందరగా ఆ ప్రతికూల శక్తుల నుండి బయటపడి నువ్వు తొందరగా విజయ ప్రాంతానికి చేరతావు. హరి ఓం స్వస్తి.